Hi hello friends, welcome back to our channel. Today special అప్పటికప్పుడు రైస్లోకి 10 మినిట్స్లో kobbaripachadi ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా యమ్మీగా ఉంటుందండి. దీనికోసం కొంచెం పీనట్స్, అలాగే కొబ్బరి, పచ్చిమిరపకాయలు ఒక 10, టమోటాలు తీసుకోవాలి. ఇప్పుడు టమోటాలని పచ్చిమిరపకాయలని నీట్గా క్లీన్ చేసుకొని ఈ టమోటాలని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. టమోటా పీసెస్ అనేవి పెద్దవిగా కట్ చేసుకుంటే సరిపోయిద్దండి, చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటాలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక ప్లేట్తో కవర్ చేసుకొని ఈ టమోటాలని మొత్తం ఉడికించుకోవాలి. ఇవి ఈజీగానే మగ్గిపోతాయండి. సో నాకైతే ఇక్కడ 2 to 3 మినిట్స్లోనే మగ్గిపోయాయి. ఇలా టమోటాలన్నీ మగ్గిపోయిన తర్వాత ఫ్లేమ్ అనేది లోలోనే ఉంచుకొని దీంట్లో కొబ్బరి, పల్లీలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ప్లేట్తో కవర్ చేసుకొని ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోయిద్ది. అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ప్లేట్తో కవర్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇది కొంచెం చల్లబడే వరకు ఉంచుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ మొత్తాన్ని కూడా మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మిక్సర్ జార్లో వేసుకొని మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని మిక్సీ పట్టించుకోవాలి. కొబ్బరి అనేది త్వరగా క్రష్ అవ్వదండి. సో ఫస్ట్ కొబ్బరి వేసుకొని నెక్స్ట్ టమోటా యాడ్ చేసుకోవాలి. సో ఇలా వేసుకొని సాల్ట్ వేసుకొని కావాలనుకుంటే మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం కూడా ఇట్లా మెత్తగా మిక్సీ పట్టించుకుంటే సరిపోయిద్ది. నెక్స్ట్ దీనికి పోపు పెట్టుకుంటే సరిపోయిద్దండి. తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో చిన్నుల్లిపాయలు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి 4, కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకొని ఈ పచ్చళ్ళలో ఆ పోపుని యాడ్ చేసుకుంటే సరిపోయిద్దండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ఎవరైనా సరే పిల్లలైనా పెద్దవాళ్ళైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.